Hi friends, welcome to another video. మరో కొత్త వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చేసిన. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది కేపీహెచ్బి మెట్రో స్టేషను. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడ పోవాలో నాకైతే స్టాపింగ్ తెలదు. ముందరకల్లా పంజాగుట్ట కానీ ఖైరతాబాద్ కానీ దిగేసి అక్కడ నుంచి మనం బస్సు ఎత్తుకొని చార్మినార్కి అయితే పోదాం. ఇప్పుడు జస్ట్ చలో. ఇప్పుడు టికెట్ నేను ఫోన్లోనే మేక్ my trip ఉంది కదా, దాంట్లో మెట్రో టికెట్ బుక్ చేసుకోవచ్చు. దాంట్లో చేసుకుంటా ఇప్పుడు, దాంట్లో చేసుకొని మెట్రో ఎక్కేద్దాం. ఇప్పుడు
ఇంకొక మంచి ఆప్షన్ ఏమంటే hyderabad మెట్రో అనేది మేక్ my ట్రిప్లోనే కాకుండా రాపిడోలోగానే ఇచ్చినాడు. మనం రాపిడో మామూలు ఇది బుక్ చేస్తాం కదా, ఆటో కానీ బైక్ కానీ, అలాగే మెట్రో టికెట్ కానీ బుక్ చేసుకోవచ్చు. నాకు ఫస్ట్ టైం కొత్త నెంబర్ వాడిన దానికి కూపన్ ఉండడం వల్ల నేను రాపిడోలో అయితే బుక్ చేసుకునేసిన. ఈజీగా వన్ క్లిక్తో బుక్ చేసుకునేచ్చు. స్కానర్ వచ్చేస్తుంది మీకు. మీరు యాప్ ఓపెన్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలో అది డెస్టినేషన్స్ అంతా సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేస్తే మీకు పేమెంట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా టైమింగ్ పడుతుంది. ఆ టైమింగ్ అంతా అయిపోయిన అవసరం లేదు, దానికి ముందే మీకైతే ఈ విధంగా స్క్రీన్ బా క్యూ క్యూఆర్ కోడ్ వచ్చింది చూడండి. ఆ క్యూఆర్ కోడ్ ఎత్తుకోబోయి మీరు అక్కడ స్కాన్ చేసి ఇంకా ఎంట్రీ అయిపోవడమే. ఇంకా లోపలికి ఎంట్రీ అయిపోదాం. ఇప్పుడు మీ మొబైల్కి వచ్చి ఉంటుంది కదా క్యూఆర్ కోడ్, ఆ చిన్న క్యూఆర్ కోడ్ పెడితే దాంట్లో ఓపెన్ కాదు, ఇది గేట్ ఓపెన్ కాదు. మీరేమంటే నేను ఇది పని చేయలేదేమో అనుకున్నా, కానీ పక్క దాంట్లో మళ్ళీ బ్రైట్నెస్ పెంచుకునేసి మళ్ళీ దాని మీద క్లిక్ చేస్తే మీకు పెద్ద క్యూఆర్ కోడ్ వస్తుంది. ఈ విధంగా క్యూఆర్ కోడ్ వస్తుంది. అది అక్కడ పెడితే అప్పుడు ఓపెన్ అయిపోతుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. నేనైతే గాంధీ భవన్కి తీసుకున్న టికెట్, అక్కడి నుంచి బస్సులు ఉంటాయని చెప్పేవాడికి మెట్రోలో వేరే వాళ్ళని అడిగితే ఇంకా అక్కడ దిగేద్దాం అంతే. మెట్రో స్టేషన్లో మీరు ఎక్కడ దిగాల ఏమైనా మీకు ఒక ఐడియా వచ్చేదానికి ఇట్లా రోడ్ మ్యాప్ అయితే ఉంటుంది చూడండి. మీరు ఇంకా దాన్ని బట్టి మీ స్టేషన్ ఎక్కడుంది, మీరు ఏమన్నా మారాలా లేదా అనేది ఇక్కడ చూసుకోండి. అమీర్పేటలో మారాల్సి ఉంటుంది ఎక్కువగా.
మంది ట్రైన్ రెడీగా ఉంది ఇక్కడ. అరే గేట్స్ క్లోజ్, వచ్చేలాపటే గేట్ క్లోజ్ అయిపోయి వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ ఎంతసేపట్లో వస్తుంది ఇంకోటి? ఇంకోటి ఎంతసేపట్లో వస్తుంది?
हिंदी बोलिए तो समझे, तेलुगु नहीं आता।
और एक రైలు కిतना టైం ఆయేగా?
Five minute में।
ఫైవ్ మినిట్ మే. ఐదు నిమిషాలు వెయిట్ చేయాలి ఇంక ఇక్కడ.
ఐదు నిమిషాలు వెయిటింగ్ తర్వాత ఇంకో రైలు అయితే వచ్చేసిందబ్బా. వచ్చింది. ఈ రైలు మొత్తం ఫుల్ ఉండదు. ఇంకా లోపలైతే మీకు చూపిలా నేను, ఎందుకంటే ఎవరెవరు ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది. రైలు లోపల చూపించడం అంత పద్ధతి కాదని నేను ఇంకా చూపించలే రైలు లోపల. నెక్స్ట్ దిగిన తర్వాత చూపిస్తాను. ఫైనల్గా నేను గాంధీ భవన్ అనే మెట్రో స్టేషన్లో అయితే దిగేసిన. చూడండి నేముంది గాంధీ భవన్ అని. ఇంకా నేను hyderabadకి రావడం ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మొత్తం నేనైతే ర్యాపిడోలో తిరిగిన, ఇప్పుడంతా మెట్రో స్టే మెట్రోలో తిరుగుదామని అయితే ఫిక్స్ అయిపోయినా పోయేటప్పుడు. కాబట్టి ఇంకా నాకు తెలియదు కాబట్టి ఫస్ట్ టైం వచ్చేవాళ్ళు నేను ఎట్లా పోతే ఇంకా నన్ను చూసి ఫాలో అయిపోయి వచ్చేయండి. మీకేమైనా ఇంకా మంచి రూట్ దొరికితే దాన్ని చూసుకోండి.
ఇక్కడ చూడండి రెడ్ లైన్ ఉంది, మియాపూర్ నుంచి స్టార్ట్ అయ్యి మూసాపేట, ఈఎస్ఐ, ఇంకా అమీర్పేట, గాంధీ భవన్, అట్లా ఎల్బీ నగర్ వరకు పోతుంది రెడ్ లైను. ఈ బ్లూ లైన్ ఉందా, ఇది రాయదుర్గంలో స్టార్ట్ అయ్యి హైటెక్ సిటీ, బేగంపేట, సికింద్రాబాదు, ఉప్పల్ మీదుగా నాగోల్ వరకు అయితే ఉంది. ఇంకోటి గ్రీన్ లైన్ ఉంది కదా, ఇది ఎంజీ బస్ స్టాండ్ నుంచి జేబీఎస్ పరేడ్ వరకు ఉంది. దీంట్లో Chikkadpally, R T C cross roads, Secunderabad west ఇవంతా వస్తాయి. మీరు రెడ్ లైన్లో వచ్చి బ్లూ లైన్లో పోవాలంటే మీరు అమీర్పేటలో అయితే మామూలు చేంజ్ అవ్వాల్సి ఉంటుంది. అక్కడ దిగేసి బ్లూ లైన్ రైలు ఎక్కాల్సి ఉంటుంది. ఇట్లా గ్రీన్ లైన్లో పోవాలంటే రెడ్ లైన్లో వచ్చిన వాళ్ళు ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో దిగి, అది మెట్రో స్టేషన్లో దిగి అక్కడ గ్రీన్ లైన్ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చక్కగా వెళ్ళిపోతే ఫైన్ కట్టాల. నాకు hyderabad జీరో నాలెడ్జ్, అసలుకి ఎక్కడ పోవాలా ఏదెక్కల్లా ఏమీ తెలియదు. మొత్తం గూగుల్ మ్యాప్లో చూసుకొని నేను పోయిన దావ అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు బయట వచ్చేసిన తర్వాత అక్కడ మీరు గాంధీ భవన్ మెట్రో స్టేషన్ నుంచి బయట వస్తానట్లే ముందరకల్లా సర్కిల్ కనపడుతుంది మీకు ఒకటి. ఆ సర్కిల్ దగ్గర పోయి అక్కడ నుంచి మనకు చార్మినార్ బస్సులు ఉంటాయి, డైరెక్ట్ బస్సులు, అక్కడ పోయి ఎక్కేద్దాం. ఇప్పుడు మనం టికెట్ తీసుకుంటే రేట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం డే పాస్ తీసుకునేద్దాం. హండ్రెడ్ రూపీస్తో సరిపోతుంది, ఎక్కడైనా తిరగచ్చు ఇంకా నైట్ ట్వెల్వ్ వరకు. ఆడ ఎదురుగా కనపడుతుంది అదే మామూలుగా ఇప్పుడు నేను దిగిన మెట్రో స్టేషను గాంధీ భవన్. దాని ఎదురుగా పాత కోటలాగా ఒకటి ఉంటుంది చూడండి. ఆ కోట కల్లా సర్కిల్ ఉంటుంది. సర్కిల్ దాటుకొని ఇట్లా కొంచెం ముందు వస్తే ఎనిమిది నెంబర్ బస్సు వస్తుందంట, చార్మినార్ పోతుంది అది. బస్సు వస్తే ఎక్కేద్దాము. ఇది
ఫైనల్గా బస్సులో చార్మినార్కి అయితే మనం చేరిపోయినాము. అక్కడ బస్సు ఎక్కిన తర్వాత సర్కిల్లో ఇంకా టికెట్ నలభై రూపాయలు తీసుకుంటారు. బస్సు ఎక్కి వచ్చి మనం చార్మినార్ ముందే దిగేస్తాం. చూస్తాంటారా, దూరం నుంచి చార్మినార్ కనబడుతుంది. ఇక్కడ జనవరి ఫస్ట్ కాబట్టి ఫుల్ క్రౌడ్ అయితే ఇంకా కెమెరా ఎక్కడ ఎత్తుకో వెళ్ళిపోతారని నాకైతే చాలా భయం వేసింది. అంత క్రౌడ్లో పైనుంచి కెమెరా పెరుక్కొని వెళ్ళిపోయినా మనం ఏం చేయలేము. షాపింగ్ మాత్రం మామూలుగా లేదు. అందరూ అమ్మాయిలు ఎక్కువగా ఇక్కడ ఉండేది హ్యాండ్ బ్యాగులు రెండు వందలు, నూరు రూపాయలు. ఈ టీ తాగుతాం కదా, టీ కప్పులు, ఇంకా బట్టలు, టీ షర్ట్లు, షార్ట్లు, నైట్ ప్యాంట్లు, ఇంకా ఏ లేనివంటూ లేవు చూడండి. ఇంకా కోటీల కంటే కోటి ఉంది కదా, కోటి కంటే ఏడే ఎక్కువ ఉన్నాయి ఈరోజు జనవరి ఫస్ట్ రోజు. మొత్తం షాపింగ్కి అయితే అత్తకపోయినారు జనాలు, కదలనేలే. ఇంకా మనం ముందుకు పోయే కొద్దీ ఇంకా ఫుల్గా జనాలను అయితే చూడొచ్చు. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది కానీ ఒక పురాతన మసీదే, కానీ లోపలికైతే మన అలా పోనీలేదు, అది ఏమో తెలియదు నాకు. నేను స్ట్రైట్గా చార్మినార్ అయితే మీకు చూపిద్దామని వచ్చిన ఈరోజు చార్మినార్ అయితే చూపిస్తాను చూడండి. పైకి ఎక్కేదానికి ట్రై చేసినా కానీ చాలా మంది జనాలు ఫుల్గా క్యూ నిలబడిపోయినారు. ఇంకా ఆ క్యూలో మనం పోతే నైట్ తొమ్మిదో పదో అవుతుంది. ఆ పాటికి మళ్ళీ నేను కేపీహెచ్బి పోవాలంటే కుదరదు కాబట్టి ఈసారి ఎప్పుడైనా పోయినప్పుడు బైక్లో పోయి మీకు చార్మినార్ పైకి ఎక్కి మొత్తం అయితే చూపిస్తా. దీంట్లో చార్మినార్ ఎప్పుడు కట్టినారు, ఎంత ఖర్చు అయింది, దాని డీటెయిల్స్, ఎవరెవరు సుల్తాన్లు ఎవరెవరు కట్టించినారు అనేది ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఇంక పదండి పోతే మాట్లాడుకుందాం.
ఫస్ట్ చార్మినార్ అంటే ఏంటంటే దీనికి నాలుగు స్తంభాలు ఉంటాయి. దాన్ని దాన్ని మామూలుగా ఆ స్తంభాలని మినార్లని పిలుస్తారు. నాలుగు ఉన్నాయి కాబట్టి దీ మామూలు హిందీలో చార్ మినార్ అని అయితే పిలుస్తారు. దీనిని చార్మినార్ను సుల్తాను మహమ్మద్ కులీ కుతుబ్ షా పదహైదు వందల తొంభై ఒకటో సంవత్సరంలో నిర్మించినాడంట. చూడండి దీన్ని. ఈ చార్మినారు చతురస్రాకారంలో ఉంటుంది. దీని మీద శిల్పాలతో బాగా నీట్గా చెక్కబడి ఉంటుంది. ఇది ఎందుకంటే ఆయన కులీ కుతుబ్ షా ఉన్నాడు కదా, ఆయన భార్య భాగమతి అనేమ గౌరవార్థం అయితే దీన్ని నిర్మించినారని చెప్తారు. మామూలు పురాణాల్లో అట్లుంది. అయితే చార్మినార్ నిర్మించడానికి అలా వెనక వెనకాల ఏం కారణం ఉందో ఇంకా ఎవరికి అయితే తెలియదు దాని గురించి.
ఈ చార్మినారు ఇంకో దానికి గుర్తుగా కట్టినారని కానీ చెప్తారు. అది ఎందుకంటే మన కరోనా వచ్చింది కదా, అట్లా అప్పుడు వాళ్ళ యుగంలో ప్లేగు వ్యాధి వచ్చిందంట. అది అంతరించిపోయిన తర్వాత దానికి గుర్తుగా కానీ ఈ చార్మినార్ను సుల్తాన్ కట్టించినాడని నమ్ముతారు. ఈ రెండే జ్ఞాపకాలు కాదు, ఇంకోటిగానుంది. అదేమంటే మొహమ్మద్ ప్రవక్త అల్లుడు యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన దానికి గుర్తుగా కానీ దీన్ని కట్టించినారని అది కానీ ఇంకోటి చెప్తారు. చూడండి, నిన్న ఇప్పటికీ ముగ్గురు ఉన్నారు దీనికి, ఇది కట్టించిన దానికి వెనక కారణం. కానీ కరెక్ట్గా ఏదైంది ఎవ్వరికీ తెలియదు. ఇంకోటి ఏమంటే ఒక ఫ్రెంచ్ ట్రావెలరు అంటే టూరిస్టు ఆయన డైరీలో రాసుకునే దాని ప్రకారము ఇది రెండవ ఇస్లామిక్ విలీనియం ప్రారంభానికి గుర్తుగా కానీ ఈ చార్మినార్ను కట్టించినారని ఆయన డైరీలో అయితే రాసుకున్నాడు. ఇది పదిహేడవ శతాబ్దంలో ఆయన ప్రయాణించినప్పుడు రాసుకున్న డైరీ. అలాగే చార్మినార్కి పునాది గునాది వేస్తారు, మామూలు మన భాషలో గునాది అంటారు కదా, ఆ గునాది రాయి పైన ఒక దాని మీద రాసినారంట. దాన్ని ట్రాన్స్లేట్ చేస్తే ఏమని వచ్చిందంటే, ఈ నగరాన్ని ప్రజలతో నింపండి ఓ ప్రభు, ఏడుండే నదిని చేపలతో నింపండి అని అయితే రాసినారంట. మీరు అది ఏడుండదో గమనించింటే మీరు కామెంట్ చేయండి. ఈ చార్మినార్ని పదహైదు వందల ఎనభై తొమ్మిదిలో దీన్ని పునాది రాయబడిందంట. పడిన రెండేళ్లకి తొమ్మిది లక్షల రూపాయలు ఆ కాలంలో పదహైదు వందల ఎనభై తొమ్మిదిలో తొమ్మిది లక్షల రూపాయలు అంటే ఇంక లెక్కేసుకోండి ఇప్పుడు ఎంత ఉంటుందో, వేల కోట్లు ఉంటుంది. అప్పుడు తొమ్మిది లక్షలతో దీన్ని కరెక్ట్గా రెండే రెండు సంవత్సరాలలో ఫినిష్ చేసేసినారంట కట్టేది. దీనికి పునాదిగానేమి పై పైన లేదు, ముప్పై అడుగుల లోతుకు పునాది ఉందంట. తర్వాత కట్టి పద పదహైదు వందల తొంభై ఒకటిలో దీన్ని ప్రారంభిస్తే పదహారు వందల డెబ్బైలో పిడుగుపడిందంట. దాని మీద ఒకటి పక్క నాలుగు స్తంభాలు ఉన్నాయి కదా, దాంట్లో ఒక స్తంభము పూర్తిగా కింద పడిపోయిందంట. అప్పుడు ఒక యాభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేసి దాన్ని మళ్ళీ బాగు చేసినారంట. ఇంకా తర్వాత రాను రాను అట్లే జరుగుతూ వచ్చింది. తర్వాత పద్దెనిమిది వందల ఇరవైలో సికందర్ జా అనే సుల్తాను ఆయన సొంత ఖర్చులతో రెండు లక్షలు ఖర్చు పెట్టి ఇంకా బాగు ఇది మామూలు చెడిపింటది కదా, దాన్ని మళ్ళా బాగు చేసినాడంట మళ్ళీ. ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంకొక పురాణం ప్రకారము చార్మినార్ను గోల్కొండ కోటను రెండింటిని కలిపే రహస్య భూగర్భ సొరంగంగా ఉందంట లోపల. ఇది రాజకుమార్ వాళ్ళ రాజులు ఉన్నారు కదా, ఆ రాజ కుటుంబము ఏదైనా యుద్ధాలు ఇట్లాంటివి వస్తాయి కదా, అట్లా అత్యవసర పరిస్థితుల్లో తప్పించుకోవడానికి నిర్మించినారంట. అయితే అది ఇప్పటి వరకు సొరంగం ఎక్కడుందో ఎవరూ కనుక్కోలే.
ఈ చార్మినార్కి నాలుగు స్తంభాలు ఉన్నాయి కదా, ఆ నాలుగు స్తంభాలు నలుగురు ఖలీఫాలనైతే ప్రతిబింబిస్తాయంట. తర్వాత ఈ స్తంభాలు మీటర్లు, ఈ మినార్లు ఉన్నాయి కదా నాలుగు, ఆ మినార్లు ఒక్కో దాని ఎత్తు నలభై ఎనిమిది నుంచి నలభై తొమ్మిది మీటర్లు ఆ మధ్యలో ఉంటుందంట. చార్మినారు పైన అంతస్తులో హైదరాబాద్లోనే అత్యంత పాత మసీదు ఉందంట. ఆ మసీదుగానే ఉందంట. దాంట్లో నలభై ఐదు ప్రార్థనా స్థలాలుగానే ఉన్నాయంట అట్లే. అరే ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, ఇది నేను ఇంతవరకు గమనించలా. అవునా, నాలుగు స్తంభాలు మినార్లు ఉన్నాయి కదా చార్మినార్కు నాలుగు స్తంభాలు, ఆ నాలుగు స్తంభాలకు నాలుగు గడియారాలు వాచ్లు ఉన్నాయా? నేను ఇంతవరకు అయితే గమనించలా దాన్ని మాత్రం. మీరు చూసింటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇదైతే నేను అఫీషియల్ తెలంగాణ టూరిస్ట్ ఉంటుంది కదా, దాని వెబ్సైట్ నుంచి అయితే మీకు ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పినా ఇప్పుడు దాకా. దీంట్లో ఇంకా ఏమైనా నేను మర్చిపోయినవి ఏమన్నా ఉంటే డీటెయిల్స్, మీకు తెలిసినవి కొత్తగా ఏమన్నా ఉంటే కింద కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే తెలుసుకుంటారు.
ఇది ఫ్రెండ్స్ చార్మినార్ గురించి మొత్తం డీటెయిల్స్ అయితే నేను ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయినా చెప్పినా అని అనుకుంటాను. మీకేమైనా తెలిసింటే ఇంకా కమెంట్ చేయండి. ఇంకా జనాలు అయితే కెమెరా ఇట్లా బయట తీస్తే చాలు మొత్తం అయితే నాకు అలానే చూస్తుంటారు. నాకే సిగ్గు అయిపోతుంది పైకి ఎత్తి పొద్దునూకులు కెమెరా చూపించాలంటే ఏం కనపడుతుందో ఏమో జనాలకు. వాళ్ళ పని కంటే పక్కన వాళ్ళ పని ఏమైందో ఉండే ఇంట్రెస్ట్ జనాలకి చాలా ఎక్కువ. అదైతే ఇక్కడ బాగా నేను క్లియర్గా ఇది ఇది నేర్చుకున్నా ఇక్కడ. ఇంకా ఈ వాచ్లు ఉన్నాయా, ఈ వాచ్లు ఒక ఆయన అయితే బేరం చేసినాడు. వాళ్ళు త్రీ హండ్రెడ్ చెప్పి ఆయన లాస్ట్కు హండ్రెడ్ అని చెప్తే హండ్రెడ్ కానీ ఇచ్చేసినాడు తెలుసా వాచ్. నేనైతే షాక్ అయిపోయినా. మీరు ఖచ్చితంగా కొనుక్కునేట్టుగా అంటేనే బేరం ఆడండి, వాళ్ళు మీరు ఎంత చెప్తే అంతకి ఇచ్చేస్తారు. ఇంకా చార్మినార్ పక్కనే ఆడ పైన చూస్తానరా ప్యారడైజ్ బిర్యానీ కానీ ఉంది, మీరు బిర్యానీ కానీ తినచ్చు. ఆ పక్కనే డొమినోస్ పిజ్జా కానీ ఉంది, పిజ్జా కానీ తినచ్చు. మీకు ఫుడ్తో అయితే ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండబట్టి నేనైతే ఏమి ఇక్కడ తినలేకపోయినా నెక్స్ట్ టైం ఫ్రీగా ఉన్నప్పుడు పోయి మొత్తం చార్మినార్ పైకి ఎక్కి చుట్టూ మొత్తం వీడియో తీసి క్లియర్గా ఒక పదహైదు ఇరవై నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ కానీ మొత్తం చూపిస్తాను మీకు. ఇంకా చార్మినార్లోకి ఎంట్రీ డీటెయిల్స్ అంతా చూసుకుంటే పొద్దున్నే తొమ్మిది నుంచి సాయంత్రం ఐదున్నర వరకు అయితే అలో చేస్తారు. దానికి సంబంధించి టికెట్ మొత్తం అయితే ఇక్కడ ఫారినర్స్కి అంతా మొత్తం టికెట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చినాను. మీరు పాస్ చేసి మొత్తం అయితే దీన్ని చూసుకొని దాని ప్రకారం అయితే పోండి, క్యాష్ ఎత్తుకోబోండి నన్ను అడిగితే. ఇక్కడ వ్యూ చూడండి అసలుకి చార్మినారు పక్కనే సూర్యుడైతే మిలమిల మెరిసిపోతున్నాడు. జనాలు పైకి ఎక్కినారు కానీ నేను ఎక్కుదామంటే ఫుల్ క్యూ ఉండదు అబ్బా. చాలా ట్రై చేసిన కానీ ఎక్కేదానికైతే కుదరలా. నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూపిస్తా. ఇక్కడ చూడండి వ్యూ అయితే అద్దరిపోయింది. చుట్టూ జనాలు, ఇసుకేస్తే రాళ్ళంతమంది జనాలు. అక్కడక్కడ ఇవి ఉన్నాయి కదా పీచు మిఠాయి, పీచు మిఠాయి డబ్బాలు ఎర్రగా కనబడుతున్నాయి. ఇది జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం కాబట్టి ఇంతమంది జనాలు ఉండారనుకుంటా. మామూలుగా మనం వీక్ డేస్లో మామూలు మండే ట్యూస్డే ఆ టైంలో వస్తే ఇంత జనాలు అయితే ఉండకపోవచ్చు, మీరైతే ఫ్రీగా చూడొచ్చు. కానీ సాటర్డే సండే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికైతే పోవద్దండి, మీరు ఏం చూడలేరు, క్యూ పెద్దగా ఉంటాయి.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మన బస్సు అయితే వచ్చేసింది. బస్సు ఎక్కి ఇంకా మెల్లగా రూమ్కి వెళ్ళిపోదాం. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends.